పులివెందుల్లో చారిత్రాత్మక గెలుపు టీడీపీ గెలుచుకుంటే అదంతా కూడా మ్యానిపులేట్ చేశారని, టీడీపీ రౌడీలతో గెలిచిందని వైసీపీ ఆరోపిస్తోంది. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. 500 కామెంట్లు టార్గెట్ చేస్తున్నా నేను. నిజాయితీగా జరిగింది పులివెందుల ఉప ఎన్నిక, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒక్కటే కామెంట్ చేయండి. దాదాపు మీకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు సర్వే తీసుకెళ్తున్నాం. సో మిస్ అవ్వకుండా న్యాయంగా జరిగిందా అన్యాయంగా జరిగిందా మీరు ఏదనుకుంటారు కామెంట్ చేయండి. ఎందుకంటే జడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగినప్పటి నుంచి కూడా బీటెక్ రవి మీద తీవ్రమైన ఆరోపణలు అన్ని వైపుల నుంచి కూడా వినిపించాయి. ఆయన చాలామంది కావాలని తీసుకొచ్చి అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యాఖ్యానించారని రకరకాల ఆరోపణలు ఆయన మీద ఎప్పటికప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే 6035 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయాన్ని సాధించింది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. వైసీపీ అభ్యర్థికి 683 ఓట్లు మాత్రమే వచ్చాయి. స్వతంత్ర అభ్యర్థులు కాంగ్రెస్కి 100 లోపు ఓట్లే వచ్చాయి. ఈ స్థానానికి టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కలిపి 11 మంది పోటీ పడ్డారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో 74 ఓటింగ్ శాతం నమోదైంది. టీడీపీ అభ్యర్థిని మంత్రి సబిత అభినందించారు. పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచిందన్నారు. అయితే బీటెక్ రవి పూర్తిగా ఇక్కడ తన యొక్క సత్తాను ఉపయోగించి రౌడీయిజం చేశారంటూ కూడా తీవ్ర ఆరోపణలు చేసింది వైసీపీ పార్టీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం పులివెందుల్లో ఉన్నారు. ఆయన తన పార్టీ క్యాడర్నండి, తన పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ, కార్యకర్తలను అందరినీ కూడా కలుస్తూ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమికి కారణం ఏంటని కూడా ఒక రివ్యూని చేస్తున్నారు. రీసెంట్గా కృష్ణా జలాలు వచ్చాయి, అటువైపు జలహారతి కూడా ఇచ్చారు. వైసీపీ పార్టీ కార్యాలయంలో, భాకరాపూర్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలో తన పార్టీ సేన అందరితో కూడా కలిశారు. అయితే ఆయన వీఐపీ పాస్లు ఇచ్చారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎద్దేవా చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. స్వయంగా నారా లోకేష్ ఆడియో ఫంక్షన్లకి వీఐపీ పాస్లు ఇచ్చినట్టు సొంత పార్టీ కార్యకర్తలను కలవడానికి వీఐపీ పాస్లు ఇచ్చామంట కదా, ఓర్ని పాసుగాలు అంటూ ఆయన ట్వీట్ కూడా చేశారు. అయితే బీటెక్ రవి యొక్క వెర్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆయన ఏమంటున్నారంటే వైసీపీ పార్టీలోనే రకరకాల లుకలుకలు ఉన్నాయి. మొన్న ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత పులివెందుల ప్రాంతంలో టీడీపీకైనా ఉంటే, వైసీపీకైనా ఉంటే, జనసేనకైనా ఉంటే ఆయా పార్టీలో ఉన్నటువంటి గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపుల మధ్య గొడవ జరిగింది తప్ప తమకు సంబంధించిన గొడవ కాదు అంటూ జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా వైసీపీ నేతలకు వాళ్ళకి వాడే దాడి చేసుకుని తమ మీద నింద వేయడానికి ప్లాన్ చేస్తున్నారని బీటెక్ రవి అన్నారు. స్వతంత్ర అభ్యర్థులుగా వైసీపీ పార్టీ వ్యక్తులే నామినేషన్ వేశారని, ఆ పార్టీ వారు కుట్రలు చేస్తూ తమ మీద నిందలు మోపుతున్నారని పోలీసులు, ఎన్నికల కమిషన్ ఈ విషయాన్ని గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల రోజు జరిగిన దాంతో తమకు ఏమాత్రం సంబంధం లేదని మొదటి నుంచి కూడా, అంటే ఎలక్షన్ జరగడానికి ముందు నుంచి కూడా సాక్షి రిపోర్టర్లని పులివెందులకు తరలిస్తున్నారని, ఎలక్షన్ టైంలో ఏమైనా జరిగితే మాకు ఎటువంటి సంబంధం లేదని ముందు నుంచి బీటెక్ రవి చెప్తూ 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 వస్తున్నారు. ఎలక్షన్ రోజు కూడా ఇదే ఆరోపణలు సాక్షి చేసింది. పులివెందుల ప్రాంతం మొత్తం కూడా టీడీపీ రౌడీలు స్వైర విహారం చేశారని, పోలింగ్ బూతులు తమ చేతుల్లోకి తీసేసుకున్నారంటూ కూడా తీవ్ర ఆరోపణలు సాక్షి టీవీ కానీ వైసీపీ కానీ గుప్పిస్తూ గుప్పిస్తూ వచ్చింది. అయితే పులివెందుల్లో జగన్ ఉన్నప్పుడే బీటెక్ రవి ఓపెన్ ఛాలెంజ్ని మళ్ళీ గతంలో చేసిన ఛాలెంజ్ని మళ్ళీ చేయబోతున్నారని తెలుస్తోంది. నా భార్య ఖచ్చితంగా జడ్పీటీసీ రాజీనామా చేస్తుంది, మరి మీరు కూడా పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకి వెళ్దాం, ఉప ఎన్నికలకి, జడ్పీటీసీ ఉప ఎన్నికలను కానీ పులివెందుల ఎమ్మెల్యే ఎన్నికలు కానీ కేంద్ర బలగాలతో చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అంటూ బీటెక్ రవి ఛాలెంజ్ చేస్తున్నారు.